మా చెల్లి వాళ్ళ పాప అయితే ఫుల్ కమాండింగ్ చేస్తుంది పిల్లల్ని. నేను ఏదో అటు ఇటు తిరుగుతూ ఉంటే నేను చూడట్లేదు అనుకుని నా స్వెట్స్ ఏదో ఉంటే యూస్ చేసి ఒకసారి చూడండి అదేం చేస్తుందో. చిన్నపిల్లల్ని వీడియో తీస్తే కనుక వాళ్ళు చేసే ముద్దు ముద్దు పనులు కూడా చాలా మొత్తం మిస్ చేసేస్తారు, సిగ్గుపడిపోతూ ఉంటారు బిడి పడుతూ. సో తను చూడకుండా క్వైట్గా నా ఫోన్ ఏదో నేను చెక్ చేస్తున్న టైంలో నేను చూసుకుంటూ చేస్తూ ఒక స్మాల్ వీడియో అయితే చేస్తాను, తనకి డౌట్ రాకుండా. యాక్చువల్గా నేను కూడా చిన్నప్పుడు ఇలానే పిల్లల్ని, నా ఏజ్ పిల్లలందరినీ చిన్న చిన్న ఏజ్ల్లో అందరినీ గ్యాదర్ చేసి గోడల మీద మా చిన్నప్పుడు బొగ్గు ఎక్కువ యూజ్ చేస్తూ ఉండేవాళ్ళు నానమ్మ వాళ్ళు. ఆ బొగ్గు ముక్కలు తీసుకుని దాన్ని చాక్ పీస్ టైప్లో గోడలంతా రాసేసేదాన్ని, అమ్మతో దెబ్బలు తింటూ ఉండేదాన్ని. సో ఇప్పుడు ఈ బుడ్డదాన్ని చూస్తుంటే నాకు అది గుర్తొచ్చింది. <laughs> చూద్దాం ఏం చేస్తుందో చూడండి క్వైట్గా. నేను వీడియో తీస్తున్నాను అని తెలియక యాక్చువల్గా తన దాని తన ఏబిసిడీలు మీకు వచ్చినాయా లేదా, నేర్చుకున్నారా, స్కూల్కి వెళ్తున్నారా అని యాజ్ టీజ్ టీచర్ టైప్లోనే బిల్డప్ ఇస్తుంది. నేను తీస్తున్నట్టయితే తెలియదు, దాని గోల్లో అది ఉంది. చాలా క్యూట్గా ఉంటాయి కదండి పిల్లలు చేసే పనులు ఇలాంటివి. కొంచెం డౌట్ వచ్చినట్టుంది, ఆపేసి క్వైట్ అయిపోయింది. ఇంకా మనం కూడా సైలెంట్ అయిపోదాం. Thank you.